B nine news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బయ్యారం మండల కేంద్రంలోని సిఎంసి స్థలం విషయంలో ధర్నా చేస్తున్న అఖిలపక్ష నాయకులను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని టీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ అక్రమంగా అరెస్ట్ చేసిన అఖిలపక్ష నాయకులని బేషరతుగా విడుదల చేయాలని, లేని పక్షంలో అఖిలపక్షం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బయ్యారం గ్రామ ప్రజలను కలుపుకుని రాస్తారోకోలు, ధర్నాలు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ జిల్లా నాయకులు Angothu Srikanth Naik, P A C S vice chairman Gangula Satyanarayana, Balajipeta మాజీ సర్పంచ్ జగన్, కొత్తపేట మాజీ సర్పంచ్ ఇర్పా మమత, రాజేష్, సింగారం శ్రీను, బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు బానుతు లక్ష్మణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సిఎంసి స్థలాన్ని సిఎంసి స్థల పరిరక్షణ కమిటీ కాపాడుకుంటూ వచ్చిన స్థలాన్ని ఈరోజు కొందరు భూ కబ్జాదారులు దాన్ని అక్రమంగా ఎవరికి అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా అక్రమంగా కట్టడాలు కట్టడం జరిగింది. దానిని వ్యతిరేకంగా ఈ బయ్యారం మండలంలోని అఖిలపక్ష కమిటీ అన్ని పార్టీలు, అందులో కూడా మా బీఆర్ఎస్ పార్టీ కూడా పాల్గొనడం, అన్ని పార్టీలతోటి పాటుగా పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున మేము నిరసన తెలియజేయడానికి అన్ని అఖిలపక్ష పార్టీలు వచ్చినప్పుడు ఈరోజు అక్రమంగా పోలీసు అధికారులు భూ కబ్జాదారులకు సపోర్టుగా ఈరోజు మా అఖిలపక్ష నాయకులందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కూడా వెంటనే బేషరతుగా వారిని విడుదల చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఈ మండల ప్రజల తరఫున కోరుతున్నాము. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమాలు కొత్త కాదు. మాకు మా ఆది నాయకుడు కూడా మొదటి నుంచి ఉద్యమాలు చేయడం నేర్పిండు. ఈ సమస్యను సామరస్యంగా అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ పరిష్కరించి ప్రజలకు కావలసిన సొత్తు సిఎంసి స్థలాన్ని ప్రజలకు వచ్చే విధంగా సహకరించాలని మేము అధికారులను కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితోటి ఈ స్థలాన్ని ప్రజలకు వచ్చేటట్టుగా చేసి భూ కబ్జాదారులకు ప్రోత్సహించినట్టు చేస్తే రాబోయే రోజులలో కూడా బయ్యారం మండల కేంద్రంలో ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడతారు. గ్రామ ప్రజలకు ప్రజలకు బయ్యారం ప్రజలకు, మండల ప్రజలకు ఉపయోగపడే స్థలాన్ని ప్రజలకు చెందే విధంగా, ఈ గ్రామానికి చెందే విధంగా చేయాలని బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున కోరుకుంటూ ఈ అక్రమంగా అరెస్ట్ చేసిన మా అఖిలపక్ష నాయకులందరినీ బేషరతుగా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.